మీకు ఒక విచిత్రమైన అలవాటు ఉందా? స్కూల్లో ఉన్నప్పుడు కాలేజీకి వెళ్తే లైఫ్ సెటిల్ అనుకున్నాం. కాలేజీకి వచ్చాక జాబ్ వస్తే లైఫ్ హ్యాపీ అనుకున్నాం. మరి జాబ్ వచ్చాక పెళ్ళైతే బాగుండు, ఇలా సంతోషాన్ని ఎప్పుడూ భవిష్యత్తు అనే పోస్ట్ బాక్స్లోనే వేస్తూనే ఉన్నాం. కానీ గమనించారా, ఆ రేపు అనేది ఎప్పటికీ రాదు. ఎందుకంటే మనం రేపటి గురించి ఆలోచించే లోపే ఈరోజు కరిగిపోతుంది కాబట్టి. అసలు మనం బతుకుతున్నామా లేక ఏదో గమ్యం కోసం శ్వాస తీసుకోకుండా పరిగెడుతున్నామా? ఈ చిన్న కథ వినండి, మీ ఆలోచనే మారిపోతుంది. ఒక వ్యక్తి కాశ్మీర్ వెళ్ళడానికి రైలు ఎక్కాడు. అది చాలా అందమైన ప్రయాణం. అతను రైలు ఎక్కగానే నాకు కిటికీ పక్కన సీటు దొరుకుతుందా లేదా అని టెన్షన్ పడ్డాడు. దొరికింది. తర్వాత నా పక్కన ఎవరు కూర్చుంటారు, వాళ్ళు మంచివాళ్లేనా అని టెన్షన్ పడ్డాడు. ఆ తర్వాత లగేజ్ సేఫ్గా ఉందా లేదా అనే భయం. చివరికి స్టేషన్ టైంకి వస్తుందా రాదా అని ఆందోళన. ఈ టెన్షన్ల మధ్యలో అతను ఆ కిటికీ తలుపులు దించేసి ఆ సీటు మీద అలసిపోయి నిద్రపోయాడు. రైలు గమ్యానికి చేరింది. అతను దిగిపోయాడు. కానీ ఆ ప్రయాణంలో దారి పొడవునా కనిపించిన అద్భుతమైన జలపాతాలు, అందమైన కొండలు, పచ్చని పొలాలను అతను చూడనే లేదు. కేవలం గమ్యం ఎప్పుడు వస్తుంది అనే కంగారులో ప్రయాణాన్ని మిస్ అయ్యాడు. మన జీవితం కూడా ఆ రైలు ప్రయాణం లాంటిదే మిత్రమా. పుట్టుక ఒక స్టేషన్, చావు మరో స్టేషన్. ఈ మధ్యలో జరిగేదే ప్రయాణం. కానీ మనమేం చేస్తున్నాం? ఎప్పుడు ఆ కిటికీ తలుపులు మూసేసి, ఆ సీటు దొరకలేదే, ఈ మార్కులు రాలేదే, వాడు నాకంటే ముందు వెళ్ళిపోయాడే అని ఏడుస్తూ కూర్చున్నాం. బాగా చదవండి, తప్పు లేదు. కోట్లు సంపాదించండి, తప్పు లేదు. కానీ ఆ పరుగులో అమ్మ ఒడిలో తలపెట్టి హాయిగా పడుకోవడం మర్చిపోతే ఎలా? స్నేహితుడితో టీ తాగుతూ నవ్వడం మర్చిపోతే ఎలా? ఆకాశంలో చంద్రుడిని చివరిసారిగా ఎప్పుడు చూశారో గుర్తుందా?
గుర్తు లేదు కదా? అంటే మీరు కిటికీ పక్కన సీటు గెలుచుకున్నారు, కానీ బయట దృశ్యాన్ని కోల్పోయారు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, life is not a destiny, it is a journey. మీరనుకున్న గమ్యం చేరాక అక్కడ ఇంకేం ఉండదు. మళ్ళీ ఇంకో గమ్యం కనిపిస్తుంది. మీరు ఆఫీస్లో ప్రమోషన్ కోసం కష్టపడుతున్నప్పుడు కూడా ఆ పనిని ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. ట్రాఫిక్లో ఇరుక్కున్నప్పుడు చిరాకు పడకుండా పాటలు వినండి. అమ్మ వంట చేస్తున్నప్పుడు వెళ్ళి సహాయం చేయండి. ఆనందం అనేది ఏదో సాధించాక దొరికే బహుమతి కాదు. అది ఈ క్షణంలోనే మీరు వెతుక్కోవాల్సిన అనుభూతి. మీ బ్యాంక్ అకౌంట్లో కోట్లుండొచ్చు, కానీ రేపు పొద్దున సూర్యుడిని చూస్తామన్న గ్యారెంటీ ఎవరికీ లేదు. కాలం ఎవరి కోసమూ ఆగదు. గతంలో బతకకండి, అది జ్ఞాపకం మాత్రమే. భవిష్యత్తులో బతకండి, అది కల. ఈ క్షణంలో బతకండి, ఎందుకంటే మీ చేతిలో ఉన్న ఏకైక నిజం ఇదే. కిటికీ తలుపులు తెరవండి, ప్రపంచాన్ని చూడండి. గమ్యం ముఖ్యం కాదు, ప్రయాణం ముఖ్యం. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీలో ఒక్కరికైనా అరే నిజమే కదా, నేను అనవసరంగా టెన్షన్ పడుతున్నాను అని అనిపించి ఉంటే నా ప్రయత్నం గెలిచినట్లే. ఈ రోజు నుండి పరుగు ఆపేసి జీవితాన్ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉంటే కింద కమెంట్స్లో Life is beautiful అని టైప్ చేయండి. ఆ మాట మీరు మీకు ఇచ్చుకునే ఒక ప్రామిస్. అలాగే ఇలాంటి అర్థవంతమైన ప్రయాణంలో నాతో పాటు నడవాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కుటుంబంలో ఒకరిగా చేరండి. గుర్తుంచుకోండి, ఈ ప్రయాణం మనది, గెలుపు మనది. See you in the next video.